అందరికీ నమస్కారం. కొత్తగా గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఏంటంటారా, ఆన్లైన్లో మొక్కల్ని కొనొచ్చా లేదా అని నేను ఈ వీడియోలో చెప్తాను. కొంటే ఎలాంటి మొక్కల్ని కొనాలో కూడా చెప్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ చిన్న పార్సల్ బాక్స్లో నేను మల్బరీ ప్లాంట్ని అన్బాక్స్ చేసి చూపిస్తున్నాను. జనరల్గా మనము మొక్కలు కొనాలంటే నర్సరీకి వెళ్ళి కొంటాము, లేదంటే ఇంటి ముందుకు వస్తే కొంటూ ఉంటాము. అలా మన కళ్ళతో చూసి, చేత్తో ముట్టుకొని ఎలాంటి మొక్క కావాలో చూసి హెల్తీగా ఉన్న ప్లాంట్ని మాత్రం మనం సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాము. కానీ ఆన్లైన్లో ఏంటంటే వాళ్ళు చూపించేది ఒకటి, మనకి ఇంటికి పంపించేది మరొకటి. ఇంటికి వచ్చేదాకా మనకి టెన్షన్గా ఉంటుంది, ఎలాంటి మొక్క వస్తుందా, అది హెల్తీగా ఉంటుందా లేదా, బ్రతుకుంటుందా లేదా అని మనకి డౌట్ ఉంటుంది. ఎందుకంటే మనం బుక్ చేసిన కొన్ని రోజుల వరకు ఇది దారిలోనే ఉంటుందన్నమాట, అంటే ఆన్ the వేలోనే ఉంటుంది. మన ఇంటికి వచ్చేంత వరకు ఇది సేఫ్గా ఉంటుందో లేదని కూడా మనకి కూడా డౌటే. వాళ్ళైతే హెల్దీ మొక్కని పంపిస్తారు, కానీ ఇది డెలివరీ టైంలో కొంచెం లేట్ అవ్వచ్చు. ఈలోపే మొక్క కొంచెం డల్ అయిపోయి ఒక్కొక్కసారి చనిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుందన్నమాట. అంటే అది ఎక్కడి నుంచి వస్తుందో కూడా మనకు తెలియదు. సీజన్ బట్టి కూడా ఇది డిపెండ్ అయి ఉంటుంది. సమ్మర్ సీజన్లో అయితే కొన్ని ఎక్కువ రోజుల పాటు ఇలా ఆన్ the వేలో ఉంటే మాత్రం కంపల్సరీగా మొక్క అనేది డల్ అయిపోతుంది. ఎందుకంటే వాటికి సరిగ్గా వాటర్ లేక, ఆక్సిజన్ లేక మొక్క అనేది బ్రతికే ఛాన్సెస్ అనేది చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. కానీ ఈ మల్బరీ ప్లాంట్ చూసారు కదా, చాలా అంటే చాలా బాగుందండి. చిన్న మొక్క అయినా సరే హెల్దీగా ఉంది. మనము ఆన్లైన్లో మొక్కలు కొనుక్కునేటప్పుడు మరీ పెద్ద పెద్ద మొక్కల్ని ఎక్స్పెక్ట్ చేయకూడదు. చిన్న మొక్క అయినా సరే హెల్దీగా ఉంటే చాలు, చక్కగా బ్రతికించుకోవచ్చు. వాటికి పెస్ట్ లేకుండా చూసుకోవాలి, కొంచెం సాయిల్ మాయిస్ట్గా ఉందా లేదనని గమనించుకోవాలి. ఇంటికి తెచ్చిన వెంటనే వాటి పరిస్థితి బాగాలేకపోతే మాత్రం మీరు నాటుకోవచ్చు, లేదంటే ఒక 2 డేస్ పాటు నీడలో పెట్టేసి ఆ తర్వాత మొక్కలు కూడా నాటుకుంటే చక్కగా బ్రతుకుతాయి. ఇది నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. లాంగ్ మల్బరీ ప్లాంట్ అని చెప్పారు. కాస్ట్ కూడా వచ్చేసి నాకు 129 రూపీస్ పడింది. వీటితో పాటుగా అమెజాన్లో సక్లెంట్స్ బుక్ చేశాను. అవి కూడా ఎక్సలెంట్గా వచ్చాయి, చక్కగా బ్రతుకుతున్నాయి. కండిషన్ కూడా చక్కగా ఉంది, ప్యాకింగ్ కూడా సూపర్గా ఉంది. ఫ్లిప్కార్ట్లోనే నేను 3 టైప్స్ డ్రాగన్ ఫ్రూట్ plants తీసుకున్నాను. ఇవి కూడా నాటాను, మెల్లిమెల్లిగా బ్రతుకుతున్నాయి. నాకైతే హ్యాపీగా ఉంది. కాకపోతే నేను డిసప్పాయింట్ అయిన విషయం ఏంటంటే, లెమన్ గ్రాస్ ప్లాంట్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా పిక్చర్లో, అది చూసి బుక్ చేస్తే వాళ్ళేమో ఇది పంపించారు. నాకు కొంచెం డిసప్పాయింట్ అయింది. ఇప్పుడు నేను వాటిని నాటుకున్నాను, అది కూడా మెల్లిమెల్లిగా కోలుకుంటుంది. ఇలా మొక్కలే కాకుండా సీడ్స్ కూడా తెప్పించాను. అదేనండి గడ్డి చామంతి అంటారు కదా, అవి కూడా తెప్పించాను, మట్టిలో వేశాను. ఇంకా వీటన్నిటికంటే నాకు బాగా నచ్చింది ఏంటంటే ఆకుకూరల సీడ్స్ కూడా తెప్పించానండి. ఇది కూడా చాలా చక్కగా జర్మినేట్ అవుతుంది. ఎందుకంటే మనము సీడ్స్ తెప్పించేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి.
కొంచెం ఎక్కడైనా సరే మనకి నమ్మకం ఉన్న ప్లేస్లో మాత్రం తెప్పించుకోవాలన్నమాట. ఎందుకంటే సీడ్స్ ఎంత చక్కగా పర్ఫెక్ట్గా ఉంటే జర్మినేషన్ కూడా అంత బాగుంటుంది. మనం ఎంతో ఎక్స్పెక్టేషన్స్ పెట్టి వీటిని మనం అట్లే వేస్తే అవి సరిగా రాకపోతే మనం కొంచెం బాధపడుతూ ఉంటాం. కాబట్టి సెలెక్ట్ చేసుకునేటప్పుడే కొంచెం చూసి జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాలి. ఈ ఆకుకూరల సీడ్స్ మొత్తం ఇలా బుజ్జి గ్రో బ్యాగ్స్లో వేసాను. చూసారు కదా ఎంత చక్కగా జర్మినేట్ అవుతున్నాయో. తక్కువ కాస్ట్లో వస్తున్నాయి కదా అని మనం కొనుక్కుంటే మాత్రం ఒక్కొక్కసారి మోసపోయే ఛాన్సెస్ ఉంటుంది. కొంచెం కాస్ట్ ఎక్కువైనా కానీ పర్వాలేదు, మీరు మొక్కలు కొనుక్కోవాలనుకున్నా, లేదంటే సీడ్స్ కొనుక్కోవాలనుకున్నా, లేదంటే ఫర్టిలైజర్స్ కొనుక్కోవాలనుకున్నా కానీ చూసి జాగ్రత్తగా కొనుక్కోండి. ఎందుకంటే ఆన్లైన్లో మనం ఏ వస్తువు కొన్నా కానీ ఒక్కొక్కసారి మోసపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి చూసి జాగ్రత్తగా కొనుక్కోండి. నాకైతే ఆన్లైన్లో మొక్కలు కొనాలంటే కొంచెం వెనకాడుతూ ఉంటాను, కానీ ఇప్పుడు కొంచెం నమ్మకం కలిగింది. ఆన్లైన్లో బయట దొరకని వెరైటీస్ కూడా ఉంటాయి. అంతేకాకుండా కొంతమంది బిజీగా ఉంటారు, బయటికి వెళ్ళి తెచ్చుకోలేని వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి చూసి జాగ్రత్తగా కొంచెం ఓపికతో డబ్బులు కొంచెం మంచి క్వాలిటీగా క్వాంటిటీగా ఉన్న వాటిని సెలెక్ట్ చేసుకోండి. ఏదైనా సరే నమ్మకమైన ప్లేస్లో లేదంటే వెబ్సైట్లో ద్వారా కొనుక్కుంటే మొక్కలు చక్కగా బ్రతుకుతాయి. వీడియోని చూసినందుకు thanks అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, వీలైతే ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.